జై శ్రీరామ్. మిత్రులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఓం నమో నారాయణాయ. ఈరోజు మనం కాకినాడ మహానగరానికి అతి చేరువలో ఉన్నటువంటి సర్పవరం అనే గ్రామానికి వచ్చాము. ఈ సర్పవరంలోనే శ్రీ మహావిష్ణువు భావనారాయణ స్వామిగా అవతరించారు. ఈ యొక్క ఆలయాన్ని మనం దర్శించుకుందాం. ఈ యొక్క భావనారాయణ స్వామి ఆలయం చాలా ప్రాచీనమైనది. ఆలయం ఎదురుకుంటా ఒక సరస్సు కూడా ఉంది, దాన్నే ముక్తికా సరస్సు అంటారు. దేవస్థానాన్ని దర్శించుకోవడానికి ప్రధాన ద్వారం గుండా లోపలికి ప్రవేశించాము. చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క గాలిగోపురం. చాలా అంటే చాలా పురాతనమైనటువంటి గాలిగోపురం ఇది. అలాగే ఈ యొక్క ఆలయం కూడా చాలా పురాతనమైనది. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం నుంచే ఈ యొక్క భావనారాయణ స్వామి వారు ఇక్కడ వెలిసినట్టుగా చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఈ కనిపిస్తున్న ద్వారం చూశారు, ఇదే ఉత్తర ద్వారం అనమాట. వైకుంఠ ఏకాదశి రోజు ఈ ద్వారం గుండానే స్వామివారిని దర్శించుకుంటారు భక్తులందరూను. ఓం నమో నారాయణాయ. చూడండి, ఈ యొక్క ఆలయ గోపురం అయితే చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైనటువంటి శిల్పకళలతో విరాజిల్లుతూ ఉంది. చాలా పెద్ద గోపురం ఇది, చాలా పొడుగ్గా ఉంది. అలాగే శిల్పాలు కూడా కడు రమణీయంగా ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని సర్పవరం అని మరియు నారద క్షేత్రం అని పిలుస్తూ ఉంటారు. స్వామివారు ఇక్కడ శ్రీ రాజ్యలక్ష్మి సమేతంగా కొలువుదీరి ఉంటారు. ఈ ప్రదేశంలోనే సర్పరాజు అయినటువంటి అనంతుడు అనే మహాసర్పం స్వామివారి కోసం తపస్సు చేయగా స్వామివారు అనుగ్రహించారట. ఆ సర్పానికి వరం ఇచ్చారు కాబట్టే ఈ స్థలాన్ని సర్పవరం అని పిలుస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో కృష్ణ భగవానుడు కాళింగి మర్దనం చేస్తున్నటువంటి దృశ్యాన్ని కడు రమణీయంగా ఇక్కడ విగ్రహ రూపంలో ఆవిష్కరించారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఆలయ ప్రాంగణం అంతా కూడా చాలా శుభ్రంగా ఉంది. చక్కటి మొక్కలు అవి వేశారు, పూల మొక్కలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, శ్రీవారి తిరునామము, అలాగే శంకు చక్రము, ఒక పక్క గరుత్మంతుల వారు, ఒక పక్క ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిచ్చారు. స్వామివారికి యజ్ఞయాగాదులు చేయడానికి కూడా ఇక్కడ ఒక కుటీరం కూడా ఉంది. చూడండి, ఆలయం చాలా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందన్నమాట. ఇదే తిరునామం గోవింద గోవింద. స్వామివారి శంకు చక్రాలు, అలాగే చూశారు కదా గరుత్మంతుల వారు ఒక పక్క, అలాగే ఆంజనేయ స్వామి వారు ఓ పక్క. చాలా అద్భుతంగా ఉంది కదూ. ప్రధాన ఆలయాన్ని దర్శించుకోవడానికి ముందుగా ధ్వజస్తంభం ముందు స్వామివారి యొక్క పాదపద్మాలు మనకి దర్శనమిస్తాయి. అవే బ్రహ్మ కడిగినటువంటి పాదాలు, శ్రీవారి పాదాలు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. పరమ పవిత్రమైనటువంటి శ్రీవారి పాదపద్మాలను నమస్కరించుకుని నారాయణ నారాయణ అంటూ మనసులో ధ్యానించుకుంటూ స్వామివారిని దర్శించుకోవడానికి ఆలయంలోకి బయలుదేరాము. నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలను దర్శించలేని వారు ఈ యొక్క సర్పవరంలో వేంచేసి ఉన్నటువంటి భావనారాయణ స్వామి వారిని దర్శించుకుంటే నూట ఎనిమిది దివ్యక్షేత్రాలను దర్శించిన పుణ్యఫలం దక్కుతుందట. చాలా అద్భుతం కదా. స్వామివారు గరుడ వాహనం మీద కొలువై ఉన్నట్టుగా మనకి దర్శనమిస్తారు. శంఖచక్ర గద అభయహస్తాలతో మనకి దర్శనమిస్తారు. శ్రీ రాజ్యలక్ష్మి సమేతంగా స్వామివారిని చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ శ్రీ స్వామివారిని దర్శించుకొని గోధుమలు పటికీ బెల్లం సమర్పించుకుని పన్నెండు ప్రదక్షిణాలు చేసి మనసులో ఉన్నటువంటి కోరికని శ్రీ స్వామివారికి విన్నవించుకుంటే ఆ స్వామివారు తప్పకుండా తీరుస్తారని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ యొక్క స్థల పురాణం గురించి బ్రహ్మవైవర్త పురాణంలో ప్రస్తావించబడింది. అదిగో గర్భగుడిలో దేదీప్యమానంగా వెలుగొందుతూ స్వామివారు శ్రీ రాజలక్ష్మీ సమేతుడై మనల్ని అనుగ్రహిస్తున్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. స్వామివారిని దర్శించుకుని బయటికి రాగానే ఎడంచేతి పక్కన ఆళ్వారులు మరియు ఇతర దేవతామూర్తులను మనం దర్శించుకోవచ్చు. ఇక్కడే స్వామివారి యొక్క వాహనాలు కూడా మనకి దర్శనమిస్తాయి. గరుడ వాహనము, అలాగే శేషవాహనము, ఇంకా అశ్వవాహనము, సింహవాహనము, అలా రకరకాల వాహనాలు స్వామివారికి ఇవన్నిటిని కూడా ఉపయోగిస్తారు. పల్లకీలు, అలా చాలా అద్భుతంగా ఇవన్నీ కూడా మనం చూడవచ్చు ఇక్కడ ఆలయంలో. అయితే ఆలయ నమూనా ఒక చిత్రపటం కూడా మనకి దర్శనమిస్తుంది ఇక్కడ. ఈ యొక్క స్థల పురాణం గురించి బ్రహ్మవైవర్త పురాణంలో అగస్త్యముని సనకసనందనాదులకు వివరించారట. పంచభావనారాయణ క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఈ దేవస్థానాన్ని చోళరాజుల కాలంలో నిర్మించినట్టుగా చెప్తున్నారు. అయితే తర్వాత తరంలో గజపతి రాజులు, విజయనగర రాజులు కూడా ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఈ చిత్రాల్లో చూసారా ఈ యొక్క సర్పవరం ప్రాముఖ్యత, ఇక్కడ స్థల పురాణం, ఇవన్నీ కూడా విపులంగా చిత్రాల ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అద్భుతమైనటువంటి ఈ యొక్క దేవస్థానం చూడండి.
ఇక్కడే శ్రీ పాతాళ భావనారాయణ స్వామివారు కొలువై ఉంటారు. ఇక్కడ స్వామివారి యొక్క గర్భగుడికి వెనుక భాగంలోనే పాతాళ భావనారాయణ స్వామివారు కొలువై ఉంటారన్నమాట. ఇక్కడ ఓం నమో నారాయణాయ. ఇదే పాతాళ భావనారాయణ స్వామివారి యొక్క మందిరం. ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షోణి వైకుంఠం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మూల భావనారాయణ స్వామివారిని అనంతుడు అనేటువంటి మహాసర్పం ప్రతిష్ఠించాడు. అలాగే స్వయంభూగా శ్రీవారు గరుడ వాహనం మీద ఇక్కడ వెలిశారు. అలాగే నారద మహర్షి కూడా స్వామివారిని రాజ్యలక్ష్మి సమేతంగా ఇక్కడ ప్రతిష్ఠించారు. అలా ముగ్గురు మూర్తులు వెలిసి ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి వైష్ణవ ధామమే ఈ యొక్క భావనారాయణ స్వామివారి యొక్క దేవస్థానం. ఇక ఈ ఆలయం నిర్మాణం అయితే చాలా అద్భుతమైనటువంటి రీతిలో జరిగింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ యొక్క ఆలయం. చూడండి, చక్కటి శిల్పాలు చాలా మనోహరంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి శిల్పాలు చెక్కారు ఇక్కడ. ఈ యొక్క ఆలయాన్ని తిరుమల రాయలు వారు పునర్నిర్మించారని కూడా చెప్తూ ఉంటాయి ఇక్కడ శాసనాలు. విజయనగర మరియు గజపతి రాజులు చాలా విశేషంగా ఈ ఆలయం కోసం కృషి చేశారట. ఓం నమో నారాయణాయ. ఈ స్వామివారికి రోజువారీ పూజలతో పాటు మాఘమాసంలో వచ్చే ఆదివారాల్లో స్వామివారిని అత్యంత విశేషంగా పూజిస్తారు ఇక్కడ. అలాగే సూర్యభగవానుడి యొక్క నక్షత్రము భావనారాయణ స్వామివారి యొక్క నక్షత్రము ఒక్కటే కావడం చేత రథసప్తమి రోజును కూడా స్వామివారికి విశేషమైనటువంటి పూజలు హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది ఆలయం యొక్క వేరొక ద్వారం ఇది. అయితే ఈ పక్కన చూడండి, ఈ పక్కన రెండు గదులు ఉంటాయన్నమాట. అయితే ఈ గదుల్ని రాతితోనే మూసివేయడం జరిగింది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఈ యొక్క ఆలయం నిర్మించిన తర్వాత ఆలయానికి నిర్మించడానికి ఉపయోగించినటువంటి పనిముట్లను ఆ యొక్క గదుల్లో పెట్టి వాటిని మూసేశారని ఇక్కడ చెప్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ కూడా ఇదిగో ఆ రాతి తలుపులా ఉంది, అది మూసేశారనమాట. ఆలయ ప్రధాన ద్వారం గుండా బయటకు వచ్చేసాము. ఆలయ గోపురానికి ఎదురుగానే ముక్తికా సరస్సు అని ఒక సరస్సు ఉంది. ఈ సరస్సులోనే నారద మహామునికి శాప విమోచనం జరిగిందట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ.